పిఠాపురం రాజకీయం మరోసారి వేడిపెంచుతోంది. పిఠాపురంలో పవన్ కోసం సీటు త్యాగం చేసిన వర్మకు ఇప్పటి వరకు ఎలాంటి పదవి దక్కలేదు. జనసేన కేడర్ నుంచి వర్మకు గౌరవం ఉండటం లేదని చెబుతున్నారు. నాగబాబు జనసేన ప్లీనరీ వేదికగా చేసిన కామెంట్స్తో వర్మ మనస్తాపానికి గురయ్యారు. నాగబాబు పర్యటనకు వర్మ దూరంగా ఉన్నారు. ఇప్పుడు నియోజకవర్గంలో పరిస్థితుల గురించి వర్మ కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమికి చెడ్డ పేరు వచ్చేలా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయంటూ ఓపెన్గా చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి. పిఠాపురం వర్మ మరోసారి అసహనం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో ఇసుక మాఫియా చేస్తున్న ఆగడాల గురించి మండిపడ్డారు. పోలీసులకు సిగ్గుండాలని సీరియస్ అయ్యారు. వారికి రేచీకటి ఉన్నట్లుందని, ఎందుకు కళ్ళు మూసుకుంటున్నారని నిలదీశారు. పోలీసులకు కావాల్సింది వస్తే వాళ్ళకి రేచీకటి వస్తుందని ఎద్దేవా చేశారు. రైతు తట్టెడు మట్టి తవ్వుకుంటే నాలుగు రోజులు స్టేషన్లో ఉంచుతున్నారని ఫైర్ అయ్యారు. అక్రమంగా ఇసుక తరలిస్తుంటే రెవెన్యూ పోలీసులు ఏమి చేస్తున్నారని వర్మ సీరియస్ అయ్యారు. కూటమికి చెడ్డ పేరు వస్తుందంటే ఎవరూ ఒప్పుకోరని, అటువంటి వ్యక్తులు పార్టీలో ఉంటే పంపిస్తారని వ్యాఖ్యానించారు. ఇప్పటికే ఇసుక తవ్వకాల గురించి పవన్ కళ్యాణ్ హెచ్చరించారని వర్మ గుర్తు చేశారు. రోజుకి రెండు వందల లారీల ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని ఆరోపించారు. ఇరవై రోజులుగా పలుమార్లు ఫోన్లు చేశానని చెప్పుకొచ్చారు. పవన్ చెప్పినా వినటం లేదని పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే వర్మ పరోక్షంగా వైసీపీ ఎమ్మెల్యేగా పనిచేసి జనసేనలో చేరిన దొరబాబు లక్ష్యంగా ఈ ఆరోపణలు చేస్తున్నట్లు తెలుస్తోంది. దొరబాబు మద్దతుదారులు జనసేన నేతల పేరుతో నియోజకవర్గంలో ఇసుక తవ్వకాలు చేస్తూ దోపిడీ చేస్తున్నారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు. దొరబాబుతో పాటు జనసేనలో చేరిన వారికి తమ రెండు పార్టీలతో సమానంగా నియోజకవర్గ పరిధిలోని నాలుగు మండలాల్లో ప్రాధాన్యత ఇవ్వటం వర్మకు రుచించడం లేదు. దీంతో పార్టీ వేదికలపై చెప్పాల్సిన అంశాలపైన వర్మ ఓపెన్గా కామెంట్స్ చేయటం ద్వారా ఈ వ్యవహారంలో ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ ఎలా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారుతోంది.